భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో ముందడుగు వేసింది. జనవరి 1వ తేదీన PSLV-C58తోపాటు గగనతలంలోకి పంపిన ఫ్యుయల్ సెల్ను విజయవంతంగా పరీక్షించింది. అంతరిక్షంలో దాని పనితీరును విశ్లేషించడంతోపాటు డేటాను సేకరించింది. ఈ విషయాన్ని ఇస్రో ఎక్స్లో ప్రకటించింది. భారత అంతరిక్ష కార్యకలాపాల భవిష్యత్తు మిషన్ల కోసం దీనిని అభివృద్ధి చేశారు. Polymer electrolyte membrane fuel cell దీనిని వ్యవహరిస్తున్నారు. ఇది రసాయన చర్య జరిపి విద్యుత్తును ఉత్పత్తి చేసి కేవలం నీటిని మాత్రమే వదులుతుంది. హైడ్రోజన్, ఆక్సిజన్ వాయువుల నుంచి రసాయన చర్య జరిపి 180 వాట్ల శక్తిని విడుదల చేసింది. PSLV-C58 విజయంతో ఈ సంవత్సరాన్ని ఇస్రో దూకుడుగా ప్రారంభించింది. ఈ వాహకనౌకతో ఎక్స్ రే పొలారిమీటర్ ఉపగ్రహం ను కూడా పంపారు. ఇదే వాహకనౌక చివరి దశలో మరో 10 పరికరాలను అంతరిక్షానికి మోసుకెళ్లి నిర్ణీత కక్ష్యలో ప్రవేశపెట్టింది. వీటిలో ఫ్యుయల్ సెల్ పవర్ సిస్టమ్ FCPS కూడా ఒకటి. ఎక్స్పోసాట్ భారతదేశం అంతరిక్ష ఆధారిత ఎక్స్ రే ఖగోళ శాస్త్రంలో సంచలనాత్మక పురోగతికి నాంది అని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇమేజింగ్, టైమ్ డొమైన్ అధ్యయనాలు, స్పెక్ట్రోస్కోపీపై ప్రధానంగా దృష్టి సారించిన మునుపటి మిషన్ల మాదిరిగా కాకుండా ఎక్స్ రే ఖగోళ శాస్త్రానికి ఒక కొత్త కోణాన్ని పరిచయం చేస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఎక్స్ రే మూలాలను అన్వేషించడం ఎక్స్పోసాట్ లక్ష్యమని వివరించారు. ఇలాంటి ప్రయోగం చేయడం అమెరికాకు చెందిన అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా తర్వాత మనమేనని వెల్లడించారు. అగ్రరాజ్యం 2021లో IXPE పేరిట ఈ తరహా ప్రయోగం నిర్వహించినట్లు తెలిపారు.